నయోమి వచ్చింది. అవును, కోల్పోయాను భర్తని, తప్పు నిర్ణయాలు తీసుకున్నాను, ఇద్దరు కుమారులను కోల్పోయాను, నా జీవితంలో సమస్తము కోల్పోయాను. నేను చేసిన తప్పుల వల్ల దూరంగా వెళ్ళట్లేదు, కానీ నా దేవునికి దగ్గరగా వచ్చాను. మళ్ళీ ఏ స్థలంలో నిల్చోవాలో ఆ స్థలంలో నిల్చోవడానికి ధైర్యంగా వచ్చాను అంటుంది. నా జీవితంలో కూడా ఒకసారి ఒకలాంటి బాధ, నేను చేసుకున్న నిర్ణయాలు బట్ట ఒక మారా లాంటి స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. బ్రతుకుతున్నామా అంటే బ్రతుకుతున్నాం, మొద్దు బారిపోయిన నొప్పి అని చెప్పాం కదా, మొద్దు బారిపోయిన నొప్పి. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, మనుషులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు, నేనేం చేస్తున్నానో అర్థం కావట్లేదు, నా జీవితం ఎందుకు జీవిస్తున్నానో అర్థం కావట్లేదు. పడుకుంటున్నాము, ఉదయాన్న సూర్యుడు వస్తున్నాడు కాబట్టి లేస్తున్నాం, అక్కడ ఉన్నాం కాబట్టి భోజనం చేస్తున్నాం, కానీ జీవించాలన్న కోరిక లేదు, ముందుకు సాగాలన్న ఆశ అస్సలు లేదు. అసలు పక్క వారితో ఏమవుతుంది, ఈ ప్రపంచంతో సంబంధం లేదు. ఉన్నామా అంటే ఉన్నాము అన్న పరిస్థితిలో నడుస్తున్నప్పుడు దేవుని యొక్క ప్రేమ మన ఒక్కసారి తాకి మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకసారి నువ్వు అందరినీ చూసినట్లయితే బాధ పెట్టిన వాళ్ళందరూ కూడా సంతోషంగా ముందుకెళ్ళిపోతున్నారు, వారు వివాహాలు చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. కానీ నువ్వు బాధపడి అదే స్థలంలో ఉండడం ద్వారా నీ జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకొని వెళ్ళలేకపోతున్నావు. ఈ పరిస్థితికి వస్తానని నేను అనుకోలేదు, కానీ కనీసము బ్రతుకుతానేమో, కనీసము తిరిగి జీవించాలన్న కోరికైనా వస్తుందేమో అనుకొని మొదటి మట్టి వేయడం మొదలుపెట్టాను. అక్కడి నుంచి మెట్లు మెట్లుగా దేవుడు తీసుకొని వెళ్ళాడు. సో ఈరోజు ఎలాంటి జీవితంలో ఎలాంటి పరిస్థితి నుంచి వచ్చి వెళ్ళినా కూడా తిరిగి నువ్వు నిర్ణయం తీసుకున్నంత వరకు దేవుడు నీ జీవితాన్ని వాడుకోలేడు. కన్నీరుతో వెళ్ళడానికి ఆయన నిన్ను పిలవలేదు, మళ్ళీ నలిగిన దాంతో వెళ్ళడానికి ఆయన నన్ను పిలవలేదు. బెత్లెహేములో ఆయన నీ జీవితంలో ఏమి చేయబోతున్నాడో అది చెప్పడానికి ఈరోజు నిన్ను పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు తిరిగి నేను ఏ స్థానంలోకి వెళ్ళాలో దేవుని యొక్క నడిపింపుతో నేను వెళ్తానన్న నిర్ణయం తీసుకుందాం. ఆమేన్.